గణేశాయ నమః, గాయత్రీదేవ్యే నమః, మహాసరస్వత్యే నమః, మాతాపితృభ్యో నమః. ముందుగా ప్రేక్షక వీక్షణ మహాశీలందరికీ కూడా నమస్కారం. ఏప్రిల్ నెలలో ద్వాదశ రాశుల వారికి కూడా ఎలా ఉండబోతోంది, ఈ మాసం ఎలా ఉండబోతోంది అనే విషయాలు ఇప్పుడు మనం విశదీకరించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ఈ మాస ఫలితాలు, రాశి ఫలితాలు వినే ముందర అసలు ఏప్రిల్లో ఉండేటటువంటి ప్రత్యేకమైనటువంటి రోజులు, ముఖ్యంగా మనకి ఒకటి సంకటహర చతుర్థి వస్తుంది, రెండోది శని త్రయోదశి వస్తుంది. ముఖ్యంగా 16వ తారీఖు, ఏప్రిల్ 16వ తారీఖు ఏమో తదియా బుధవారం రోజున సంకటహర చతుర్థి అవుతుంది. అయితే ఎవరికైనా సరే కోరిన కోరికలు తీరకపోయినా, సమస్యలతో ఇబ్బంది పడుతున్నా, అప్పుల బాధలతో ఇబ్బంది పడుతున్నా, లేదా మీకుండే ఏ ఇబ్బంది ఉన్నా సరే ఈ సంకటహర చతుర్థి వ్రతం చేసినట్లయితే అటువంటి ఇబ్బంది నుంచి బయటపడతారు, కోరికలు తీరతాయి. అంత విశేషమైనటువంటిది సంకటహర చతుర్థి చాలామంది చేస్తూ ఉంటారు. అయితే మీలో ఎవరికైనా సరే సంకటహర చతుర్థి వ్రతం చేయాలని కుతూహలం ఉన్నట్లయితే కనుక దానికి సంబంధించినటువంటి పూజా విధానము, కథ, వీడియో అంతా కూడా మీకు చక్కగా తయారు చేసి, వీడియోగా తయారు చేసి దానికి సంబంధించినటువంటి లింకు కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. ఆ లింక్ మీద మీరు క్లిక్ చేసినట్లయితే సంకటహర చతుర్థి వ్రతం వస్తుంది. చక్కగా మీరు ఆ వీడియోని ఎదురుకుండా పెట్టుకుని ఆ వీడియో చూస్తూ ఇతర దేశాల్లో ఉండేవారు కానీ లేదా ఈ దేశంలో ఉండేవారు కానీ ఎవరైనా సరే చక్కగా వీడియోని చూస్తూ చక్కగా మీరు ఆ వ్రతం చేసుకోవచ్చు. ఎందుకంటే అది చాలా మహాపట్టు ఉన్నటువంటి ఈ యొక్క వ్రతం. కాబట్టి సంకటహర చతుర్థి వ్రతాన్ని ఏప్రిల్ 16వ తారీఖు ఆచరించే వాళ్ళు చక్కగా ఆచరించుకోండి, అదొక మహాపర్వదినం. రెండోది శని త్రయోదశి. ముఖ్యంగా 26వ తారీఖు, ఏప్రిల్ 26వ తారీఖు శనివారం రోజున శని త్రయోదశి వస్తుంది. ఇది కూడా ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలి. ఎవరికైతే సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో, అప్పుల బాధలతో ఇబ్బంది పడుతున్నారో, ఎదుగుదల లేక ఇబ్బంది పడుతున్నారో, ఏ కోరికైనా సరే నెరవేరేటటువంటిది, ముఖ్యంగా ఎటువంటి సమస్య అయినా తీర్చేవాడు శని. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ శని త్రయోదశిని కూడా ఖచ్చితంగా ఆచరించండి. ముఖ్యంగా మాత్రం కుంభ మీన మేషరాశి వారు, కుంభ మీన మేషరాశి వారు, అలాగే సింహ ధనుసు రాశి వారు, వీళ్ళందరికీ శని ప్రభావం తీవ్రంగా ఉంది. కుంభ మీన మేషరాశి వారికి ఏమో ఏలినాటి శని, సింహరాశి వారికినేమో ధనుసు రాశి వారికినేమో అష్టమ శని, అర్ధాష్టమ శని నడుస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ ఐదు రాశుల వారు మాత్రం ఎక్కువగా ఈ శని ఆరాధన చేయవలసిన అవసరం కనపడుతుంది. అయితే మా పీఠంలో కూడా ఆ రోజు ఏం చేస్తామంటే కనుక సంపూర్ణ శనీశ్వర గ్రహదోష పరిహార శాంతి ప్రక్రియ కార్యక్రమం చేయించడం జరుగుతుంది. అంటే మీ గోత్రాలు పేర్లు మాకు తెలియజేసినట్లయితే ఆ గోత్రనామాలతోటి మా పీఠంలో ఉండేటటువంటి బ్రాహ్మణుల ద్వారా ఆ రోజు ఉదయం నుంచి కూడా శనేశ్వరికి సంబంధించినటువంటివి ముఖ్యంగా మండప ఆరాధన చేయించడం, తైల మండప ఆరాధన చేయడము, అలాగే శనేశ్వరుడికి మహన్యాసపూర్వకంగా తైలాభిషేకాన్ని చేయించడము, అలాగే దానికి సంబంధించి తిలతర్పణాలు చేయించడము, దానికి సంబంధించి మూలమంత్రానికి సంబంధించినటువంటి హోమాలు చేయడము, విశేషంగా మూలమంత్రాన్ని జపం చేయించడము, కొన్ని లక్షల జపం చేయించడము బ్రాహ్మణుల చేత, ఈ అన్ని కార్యక్రమాలు కూడా జరుగుతాయి ఆ రోజు. సంపూర్ణ శనేశ్వర గ్రహదోష పరిహార శాంతి అంటారు దాన్ని. కాబట్టి ఆ కార్యక్రమం మా పీఠంలో నిర్వర్తించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మీ గోత్రనామాలతోటి ఆ యొక్క కార్యక్రమాల్లో నమోదు చేసుకోండి. ఆ కార్యక్రమం అంతా పూర్తయ్యాక దానికి సంబంధించిన ప్రసాదం కూడా మీకు కొరియర్ చేయిస్తాం. కాబట్టి విశేషంగా దానివల్ల శని దోషం తొలగి మీకు సకల కార్యాలు జయమవుతాయి, సకల కోరికలు సిద్ధిస్తాయి. కాబట్టి ముఖ్యంగా ఈ యొక్క కుంభమీన మేషరాశి వారు, సింహధనుసు రాశి వారు ఖచ్చితంగా ఇది మీకు చాలా ముఖ్యం. మిగతా వాళ్ళందరికీ కూడా శని బలం ఉందో లేదో చూసుకోవడానికి జాతకం చూపించుకోండి. లేదా ఏ కోరిక తీరకపోయినా ఏ సమస్య ఉన్నా కూడా శనికి ఆరాధన చేయడం వల్ల ఎవరన్నా చేయొచ్చు, తప్పేమీ కాదు, అందరూ చేసుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా సమస్యలతో ఇబ్బంది పడితే ప్రతి ఒక్కరు కూడా మేము చేసే ఈ కార్యక్రమంలో మీరు చక్కగా పాల్గొనొచ్చు అని కూడా తెలియజేస్తూ, దానికి ఎంతో కాదు రుసుము కూడా 2000 రూపాయలు మాత్రమే. కాబట్టి ప్రతి ఒక్కరు పాల్గొనండి. ఇక ప్రధానమైనటువంటిది ఇక రాశి ఫలాలు ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతుంది ఇప్పుడు మనం తెలుసుకుందాం. మీనరాశి వారికి సంబంధించినటువంటి ఫలితాలు ఈ నెలలో మీనరాశి వారి యొక్క గోచార గ్రహగతులు ఎలా ఉన్నాయో చూసుకున్నట్లయితే లగ్నంలో రవి, బుధుడు, శుక్రుడు, శని కనపడుతున్నారు. అలాగే రాహు కూడా కనపడుతున్నాడు. తృతీయలోనేమో గురువు కనపడుతున్నాడు. చతుర్థ స్థానంలో కుజుడు, సప్తమ స్థానంలో కేతువు సంచరిస్తూ ఉన్నారు. ఈ కారణంగా మీకు ఈ నెల ఎలా ఉండబోతుంది అంటే కనుక కొంచెం ఇబ్బందులు లేదా మిశ్రమ ఫలితాలే కనపడుతున్నాయి. పెద్ద అనుకూలంగా అయితే కనపడటం లేదు కాబట్టి తత్వ జాగ్రత్తలు తీసుకోవాలి. అయితే ఆర్థికంగా మాత్రం చాలా జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోవాలి. పెట్టుబడులు పెట్టేటప్పుడు కానీ, కొత్త వస్తువులు కొనేటప్పుడు కానీ, ఖరీదైన వస్తువులు కొనేటప్పుడు కానీ, ఆస్తులు కొనేటప్పుడు కానీ, లావాదేవీలు జరిపేటప్పుడు కానీ, లేదా ఇళ్ల స్థలాలు కానీ పొలాలు కానీ అమ్మేటప్పుడు కానీ కొనేటప్పుడు కానీ, వాహనాలు అమ్మేటప్పుడు కానీ కొనేటప్పుడు కానీ, లేదా బంగారం కొనేటప్పుడు కానీ అమ్మేటప్పుడు కానీ, షేర్లో డబ్బులు పెట్టేటప్పుడు కానీ, లేకపోతే ఎవరికైనా అప్పులు ఇచ్చేటప్పుడు కానీ, కొత్త రుణాలు తీసుకునేటప్పుడు కానీ, లేదా ఎవరికైనా ఆర్థిక లావాదేవీలు జరిపేటప్పుడు కానీ, డబ్బులు చేబదులు ఇచ్చేటప్పుడు కానీ, వ్యాపారంలో పెట్టుబడులు పెట్టేటప్పుడు కానీ, రిస్కులు చేసేటప్పుడు కానీ, ఇలాంటి ప్రతి విషయంలోనూ కూడా ఆర్థికంగా ఇబ్బందులు తలెత్తే అవకాశాలు, నష్టాలు, స్వయంకృత అపరాధాలు, అలాగే తప్పుడు నిర్ణయాలు తీసుకునే అవకాశాలు, నమ్మక ద్రోహాలు, అలాగే అనవసరమైన వ్యక్తులను నమ్మి, బ్రోకర్లు నమ్మి డబ్బులు ఖర్చు పెట్టడాలు, ఇలాంటి వాటి వల్ల ఆర్థిక సమస్యలు ఎదుర్కొనే అవకాశాలు కనపడుతున్నాయి. కాబట్టి డబ్బుల విషయంలో కానీ, ఖర్చుల విషయంలో కానీ, లావాదేవీల విషయంలో కానీ చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ నెలలో అనుకోని ఖర్చులు బాగా పెరుగుతాయి. ఏదో రకమైన సమస్య రావడమో, ఏదో ఇంట్లో వస్తువు పాడవడమో, ఇంట్లో వాళ్ళకి ఒంట్లో బాగోకపోవడమో, లేదా ఇందులో నేను ఇన్వెస్ట్మెంట్ చేయవలసి రావడమో, పాలసీలో రకరకాల వాటి వల్ల అనేక రకాల కారణాల చేత మీరు సంపాదించిన డబ్బులు మీరు ఖర్చు పెట్టుకోవడానికి లేకుండా వేరే వేరే కారణాల వల్ల ఖర్చులు అయిపోయే అవకాశాలు కనపడుతున్నాయి. కాబట్టి డబ్బులను జాగ్రత్తగా అదుపులో పెట్టుకోవడము, నిర్ణయాలు తీసుకునేటప్పుడు జాగ్రత్తగా తీసుకోవడం మంచిది. అలాగే పెట్టుబడులు పెట్టేటప్పుడు కూడా ఆచితూచి వ్యవహరించడం మంచిది ఎందులోనైనా సరే. అయితే స్వల్ప లాభాలు ఉన్నా కూడా స్వల్పంగా మీరు చేసేటటువంటి తప్పిదాల వల్ల ఇబ్బందుల్లో ఇరుక్కునే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి వ్యాపారంలో కానీ లేదా వ్యవహారంలో కానీ పెట్టుబడులు పెట్టేటప్పుడు, లేదా ఎవరికైనా మీరు పెట్టుబడులు పెట్టేటప్పుడు, ముఖ్యంగా షేర్లో డబ్బులు పెట్టేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. నష్టాలు ఎక్కువ కనపడుతున్నాయి, జాగ్రత్త. ఇక గతంతో పోల్చుకున్నట్లయితే అనుకున్నంత ఆదాయం లేకపోవడము, కొంచెం ఆదాయం తగ్గడము, దానివల్ల కొంచెం నిరాశ, నిస్పృహ, దానికి తగ్గ ఖర్చులు పెరగడము, సమస్యలు పెరగడం వల్ల కొంచెం మనోవేదన, ఇలాంటి ప్రభావాలు బాగా కనపడుతున్నాయి. కాబట్టి మనోనుగ్రహాన్ని తెచ్చుకోవడానికి ప్రయత్నం చేయండి. జాగ్రత్తగా ఖర్చులు అదుపులో పెట్టుకోవడానికి ప్రయత్నం చేయండి. అలాగే శ్రద్ధ పెట్టండి. ఇక వృత్తి, ఉద్యోగ, వ్యవహార, వ్యాపార విషయంలో పని భారం లేదా ఒత్తిడి బాగా పెరుగుతుంది, బాధ్యత బాగా పెరుగుతుంది. దానివల్ల ఏంటంటే గతంలో ఉన్నంత సులువుగా ఏ పని పూర్తవ్వదు. అలాగే కొంచెం మీ మీద పని ఒత్తిడి పెరుగుతుంది ఉద్యోగ కార్యాలయంలో కూడా. అలాగే ఏం పని చేసినా కూడా తొందరగా పూర్తవ్వకపోవడం, ఆలస్యంగా పూర్తవడం, ఒక పనికి 10 సార్లు తిరగవలసి రావడము, ఇలాంటి వాటితోటి నలిగే అవకాశాలు బాగా కనపడుతున్నాయి. కాబట్టి ఎక్కువగా కొంచెం శ్రద్ధ పెట్టాలి లేదా కొంచెం కష్టపడాలి ఈ నెలంతా కూడా. అయితే తోటి ఉద్యోగస్తులతో చిన్న చిన్న అభిప్రాయ భేదాలు కనపడుతున్నాయి కాబట్టి వాళ్ళతో మాట్లాడేటప్పుడు కూడా ఆచితూచి మాట్లాడడానికి ప్రయత్నం చేయండి. వ్యాపారాల్లో కూడా మీరు సరిగ్గా వ్యాపారం చేయకపోయినా, లేదా కేర్లెస్గా ఉన్నా, నిర్ణయాలు తీసుకునేటప్పుడు జాగ్రత్తగా తీసుకోకపోయినా, పెట్టుబడుల వ్యవహారాలు సరిగ్గా చూసుకోకపోయినా, కింద పనిచేసే వారి పట్ల శ్రద్ధ పెట్టలేకపోయినా, అనేక రకాల కారణాల చేత వ్యాపార నష్టాలు ఎక్కువ కనపడుతున్నాయి. కాబట్టి ఆచితూచి వ్యవహరించండి ఈ నెలంతా కూడా వ్యాపార పరంగా. ఇక కుటుంబంలో మనస్పర్ధలు కానీ, కుటుంబపరమైనటువంటి సమస్యలు కానీ, కలహాలు కానీ, అనవసరమైనటువంటి వ్యామోహాలు కానీ ఏర్పడే అవకాశం కనపడుతుంది. కాబట్టి కుటుంబంతో చాలా జాగ్రత్తగా గడపండి. భార్యాభర్తల మధ్య గొడవలు, తల్లిదండ్రులకి మీకు మధ్య రిలేషన్షిప్లో ఇబ్బందులు, అలాగే అన్నదమ్ములతోటి అక్క చెల్లెళ్ళతోటి వివాదాలు కానీ, ఆస్తి వివాదాలు కానీ, లేదా మనస్పర్ధలు కానీ పెరగడము, అలాగే ప్రేమికుల మధ్య గొడవలు, బ్రేకప్స్, వివాహాది శుభకార్యాలు ఆలస్యం అవ్వడాలు, శుభకార్యాలు వెనక్కి వెళ్ళిపోతూ ఉండడాలు, అనుకున్న అవకాశాలు ఎదరికి రాకపోవడాలు, అనేక రకాల సమస్యల వల్ల మెంటల్ టెన్షన్లు, ఒత్తిడులు, అలాగే కోపం పెరగడము, ఆవేశం పెరగడము, తప్పుడు నిర్ణయాలు తీసుకోవడాలు, దెబ్బలాటలు, పోట్లాటలు, గొడవలు, సంబంధం లేనటువంటి గొడవలు తలదోర్చడాలు, ఇలాంటి ప్రభావాలు ఎక్కువగా కనపడుతున్నాయి. కాబట్టి అలాంటి వాటికి దూరంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. అలాగే చేసే పని యందు శ్రద్ధ పెట్టండి, కోపతాపావేశాలు తగ్గించుకోండి, ఓర్పు సహనంతో ప్రతి పని చేయండి. ఎవరిని కూడా కోపపడకండి, ఎవరితో కూడా దురుసుగా మాట్లాడకండి. ఈ నెలంతా కూడా కొంచెం శాంతంగా ఉండడానికి, ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడానికి, ఆలోచించి మాట్లాడడానికి ఎక్కువగా ప్రయత్నం చేయడం మంచిది. ఇక పిల్లలకి సంబంధించినటువంటి సమస్యలు కానీ, వాళ్ళ సెటిల్మెంట్కి సంబంధించిన సమస్యలు కానీ, వాళ్ళ ఖర్చులు కానీ పెరగడము, లేదా పిల్లలు సరిగ్గా మాట వినకపోవడము, కొంచెం వాటికి సంబంధించినటువంటి డిస్టర్బెన్స్, బాధ్యత పెరగడము, వీటి ప్రభావం మీ మీద కనపడుతోంది. కాబట్టి తత్వ జాగ్రత్తలు తీసుకోండి. అలాగే ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు కానీ, దీర్ఘకాలిక రోగాల ప్రభావం కానీ, మానసిక ఒత్తిడి పెరగడం వల్ల కానీ, ఇలా అనేక రకాల కారణాల చేత కొంచెం శారీరక బలహీనత ఏర్పడే అవకాశం కనపడుతుంది, నీరసము, నిస్సత్వం అలాంటిది. కాబట్టి శారీరక ఆరోగ్యం కోసం శ్రద్ధ పెట్టడము, వ్యాయామం చేయడము ముఖ్య సూచన. ఇక ఇతర ప్రయాణాలు, అనవసరమైన ప్రయాణాలు, దూర ప్రయాణాలు లేదా సరదా ప్రయాణాలలో డబ్బులు విపరీతంగా ఖర్చు అవుతాయి. చిన్న చిన్న ప్రమాదాలు కనపడుతూ ఉన్నాయి. అలాగే కొన్ని వస్తువులు చెడిపోయే అవకాశాలు, పాడయ్యే అవకాశాలు, వాహనాలు చెడిపోయే అవకాశాలు కనపడుతున్నాయి. కాబట్టి ప్రయాణాల్లో జాగ్రత్తలు తీసుకోండి. అలాగే వాహనాలు సర్వీసింగ్లు చేయించుకోవడం కానీ, సీట్ బెల్ట్లు, హెల్మెట్లు పెట్టుకోవడం కానీ, జాగ్రత్తగా వాహనాలు నడపడం కానీ మంచిది. ఇంకా ఏ పని ప్రారంభం చేసినా సరే కొంచెం ఆలస్యంగానే పనులు పూర్తవుతాయి, ఆటంకాలు ఎక్కువ ఏర్పడుతూ ఉంటాయి. కాబట్టి కొంచెం జాగ్రత్తగా వ్యవహరించండి. అలాగే సమాజంలో కూడా కొంచెం అవమాన పరిస్థితులు, అనుమానపు ఆలోచనలు, ఇరుగు పొరుగు వారితో సఖ్యత లేకపోవడము, చెయ్యని తప్పుకి నిందారోపణలు, వ్యామోహాల వల్ల ప్రభావాలు, పరపురుష పరస్త్రీ వ్యామోహాల వల్ల ఇబ్బందులు కనపడుతున్నాయి. కాబట్టి జాగ్రత్త. అలాగే అనుకోని ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. స్నేహితులతో విభేదాలు, అలాగే సమాజంలో గౌరవం తగ్గడము, అలాగే మీ మీద నిందారోపణలు కనపడుతున్నాయి. జాగ్రత్తగా ఉండాలి. వ్యసన పరులకి ప్రమాదాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే ఎందులోనైనా ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు కూడా అందరూ జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం కనపడుతుంది. ఈ నెలలో విదేశీ ప్రయత్నాలు వాయిదా వేసుకోండి. కొంచెం ప్రయాణాల విషయంలో జాగ్రత్తగా ఉండండి. సంబంధ బాంధవ్యాల విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండండి. కొత్తగా ఏదైనా నిర్ణయాలు తీసుకునేటప్పుడు, పెట్టుబడి వ్యాపార పరంగా కూడా తత్వ జాగ్రత్తలు తీసుకొని నెలంతా కూడా కొంచెం ఒడిదుడుకులు ఎక్కువగా కనపడుతున్నాయి. కాకపోతే దైవ బలము గ్రహ బలము ఉంటే కనుక మీకు అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా జాతక బలం కూడా బలంగా ఉన్నట్లయితే కనుక ఈ సమస్య నుంచి బయటపడతారు. కాబట్టి ఒకసారి అవసరమైతే జాతకం పరిశీలన చేయించుకుని వాటికైనా పరిహారాలు చేయించుకునే ప్రయత్నం చేసుకుని కొంచెం బయటపడే ప్రయత్నం చేయండి. అందులోనూ ఏలాంటి శని ప్రభావం కూడా బాగా తీవ్రంగా ఉంది కాబట్టి ఈ నెలంతా కూడా కొంచెం ఇబ్బందులు పడే అవకాశాలు కూడా కనపడుతున్నాయి. కాబట్టి తత్వ జాగ్రత్తలు తీసుకుని దైవచింతన, ఆధ్యాత్మికపరమైనటువంటి పూజల్లో పాల్గొనడము, భగవన్నామస్మరణ చేసుకోవడం చేసుకున్నట్లయితే కనుక మీకు చాలా బ్రహ్మాండంగా ఉంటుందని తెలియజేస్తూ, అయితే ప్రేక్షకులకి ముఖ్యంగా మనకి ఏమిటయ్యా అన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు, అంటే ఈ రాశిలో ఉండేటటువంటి కోటాను కోట్ల మంది అందరికీ వర్తిస్తాయి. కాబట్టి ఆ రకంగా వినే ప్రయత్నాన్ని చేయండి. ఒకవేళ మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలి అన్నా, లేదా ఏదైనా సమస్యతో ఇబ్బంది పడుతూ ఉన్నా మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము. లేదా ఏదైనా సమస్యతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక దానికి మా పీఠంలో ఉండేటటువంటి బ్రాహ్మణులు ఋత్వికుల ద్వారా వాటికి సంబంధించినటువంటి జపాలని, అలాగే మండప ఆరాధనలు, అలాగే అభిషేకాలు, అలాగే హోమాలు, ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా మేము మా పీఠంలో నిర్వర్తింపజేసి వాటికి సంబంధించినటువంటి ప్రసాదాలు మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. లేదా మీరు స్వయంగా వచ్చి పాల్గొన్నా కూడా మీ చేత ఈ కార్యక్రమాన్ని కూడా నిర్వర్తింపచేయడం ద్వారా మీకుండే దోషాలు పోయి సకల కార్యాలు జయమవుతాయి, సకల కోరికలు తీరుతాయి. కాబట్టి మీరు ఎవరికైనా సరే పూర్తి జాతకం తెలుసుకోవాలన్నా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే మీలో ఎవరికైనా సరే పూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలన్నట్లయితే కనుక మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ జాతకాన్ని మేము రాసి ఇలా కంప్యూటర్లో డిటిపి చేయించి ఈ రకంగా పుస్తకం రూపంలో బైండింగ్ చేయించి ఈ పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. ఇందులో మీ పూర్తి జాతకం అంతా కూడా రాసి ఉంటుంది, చక్కగా మీరు చదువుకోవచ్చు. కాబట్టి మీలో ఎవరికైనా సరే ఈ పుస్తకం కావాలన్నా, జాతకం పుస్తకం కావాలన్నా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే ఇంట్లో డబ్బు నిలబడకపోవడము, మనశ్శాంతి లేకపోవడము, అలాగే వ్యాపారాలు సరిగ్గా సాగకపోవడము, ఆర్థిక ఇబ్బందులు, ముఖ్యంగా అప్పులు, రుణ బాధలు ఎక్కువైపోవడం, ఇలాంటి వాటితో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి ధన జన వశీకరణ యంత్రం ఉంటుంది. దీనికి కూడా ఏంటంటే మీరు మాకు గోత్రాలు పేర్లు తెలియజేసినట్లయితే ఈ యంత్రాలకి పూజలు, జపాలు, హోమాలు నిర్వర్తింపజేసి ఈ యంత్రాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. ఈ యంత్రం ఇంట్లో పెట్టుకున్నా, వ్యాపార సంస్థల్లో పెట్టుకున్నా, ఆఫీసుల్లో పెట్టుకున్నా కూడా మీకు డబ్బుకు లోటు ఉండదు, ఐశ్వర్యం పెరుగుతుంది, రుణ బాధలు పోతాయి. కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ యొక్క వ్యాపారం కూడా వృద్ధి అవుతుంది. కాబట్టి ఈ యంత్రం కావాలన్నా మమ్మల్ని సంప్రదించవచ్చు. అలాగే ఇంట్లో నరదిష్టి వల్ల కానీ నరఘోష వల్ల కానీ ఇబ్బందులు పడుతూ ఉంటే కనుక వ్యాపారాల్లో కానీ ఇంట్లో కానీ అలాంటి వాటికి ఇలాంటి నరఘోష యంత్రం ఉంటుంది. దీనికి కూడా ఏంటంటే మీరు మాకు గోత్రాలు పేర్లు తెలియజేసినట్లయితే ఈ యంత్రం మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. అలాగే ఇంట్లో మనశ్శాంతి లేకపోవడము, నిద్ర పట్టకపోవడము, లేదా కుటుంబ కలహాలు, లేదా ఇరుగు పొరుగు వారితోటి కానీ, లేదా శత్రువుల వల్ల సమస్యలు, కోర్టు వివాదాలు, ఇలాంటి వాటితో ఇబ్బంది పడుతూ ఉంటే, ఆస్తి వివాదాలు, ఎవడో ప్రయోగం చేస్తే నిర్మాణాలు రావడం, పీడకలు రావడము, భూతప్రేత పిశాచాది గాలు లాంటివి సోకి ఇబ్బందులు పడడం, ఇలాంటి వాటితో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి శూలిని దుర్గా యంత్రం అని ఉంటుంది. దీనికి కూడా ఏంటంటే మీరు మాకు గోత్రాలు పేర్లు తెలియజేసినట్లయితే యంత్రాలకి పూజలు, జపాలు, హోమాలు నిర్వర్తింపజేసి యంత్రాలు మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాము అని తెలియజేస్తూ, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ఇంకా ఎవరైనా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ, అలాగే ఇంట్లో సంకటహర చతుర్థి వ్రతం చేసుకుందామన్నా, 16 సోమవారాలు వ్రతం చేసుకుందాం అనుకున్నా, సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుందాం అనుకున్నా, లేదా సప్త శనివారాలు వ్రతం చేసుకుందాం అనుకున్నా కూడా మీకు వాటికి సంబంధించినటువంటి వీడియోలు, పూజా విధానము, కథ అన్నీ కూడా మీకు వీడియోలుగా తయారు చేసి వాటికి సంబంధించినటువంటి వీడియోలు కింద లింక్ డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. ఆ లింక్ మీద మీరు క్లిక్ చేసినట్లయితే మీకు ఆ పూజా విధానం వీడియోలు అన్నీ వస్తాయి. ఆ వీడియోలు ఎదురుకుండా పెట్టుకుని మీరు చక్కగా ఆ యొక్క పూజలన్నీ కూడా మీరు నిర్వర్తింప చేసుకోవచ్చు అని తెలియజేస్తూ, వాటి వల్ల మీకు ఉండే కోరికలు తీరుతాయి, సమస్యలు పోతాయి. కాబట్టి మీరు ఎవరికైనా సరే ఆ యొక్క వ్రతాలు చేసుకోవాలన్నట్లయితే కనుక ఇతర దేశాల్లో ఉండేవారు కానీ ఈ దేశంలో ఉండేవారు కానీ చక్కగా మీరు ఆ వీడియోలు వినియోగించుకుని ఆ వ్రతాలన్నీ చేసుకుని భగవతానుగ్రహం పొందాలని మనస్ఫూర్తిగా ఆశిస్తూ గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తాః సుఖినో భవంతు. స్వస్తి.
మేము పెట్టే వీడియోలు ప్రతిరోజు మీరు పొందడానికి సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అదేవిధంగా పక్కన ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా మీరు నోటిఫికేషన్ కూడా పొందవచ్చు.